హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి మన సబ్స్క్రైబర్స్ ఫ్రీక్వెంట్గా work from home ideas చెప్పండి అంటున్నారు. పైగా రీసెంట్గా మీరు యూట్యూబ్లో చూసుకున్నట్లయితే work from home idea ఇచ్చినందుకు కొన్ని ఛానల్స్ వాళ్ళు బాగా ఇబ్బంది పడ్డారు కదండి. అంటే నేను ఇంకా ఆ టాపిక్ గురించి అయితే నేను చెప్పదలుచుకోలేదు. సో చాలామందికి భయం కదండి, work from home idea అంటేనే ఎలాంటివి ఆన్లైన్ అంటారు, డబ్బులు కట్టించుకుంటారు, వేలకు వేలు నష్టపోతామేమో, మోసపోతామేమో అని చాలామంది అనుకుంటారు. మన వీడియోస్లో కూడా నేను చెప్తున్నాను, work from home అని ఆన్లైన్లో జాబ్స్ ఇస్తామని ఎవరైనా డబ్బు అడిగినా, లేదా ఈ వెబ్సైట్లో లాగిన్ అవ్వండి అట్లా రకరకాలుగా చేస్తూ మోసం చేసేటటువంటి కంపెనీస్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ ఉంటాను కదా. మన ఛానల్లో నేను ఏదైనా చెప్పానంటే అది జెన్యున్గా ఉంటే మాత్రమే చెప్తానండి. సో ఇక్కడ కొన్ని ఐడియాస్, ఇంటి నుంచే ఆడవాళ్ళు సంపాదించుకోవాలి, ఒకరి మీద డిపెండ్ కాకూడదు. పైగా ఇప్పుడున్న రోజుల్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది సిటీస్లో కానివ్వండి, విలేజెస్లో కానివ్వండి బాగా పెరిగిపోయింది. అంటే ఏదైనా మనం కొనుక్కోవాలన్నా ప్రతి వస్తువుకు విలువ పెరిగింది, డబ్బుకు విలువ అనేది తగ్గిపోయింది. అటువంటి సందర్భంలో ఫ్యామిలీలో ఒకరే ఎర్నింగ్స్ చేస్తూ ఫ్యామిలీ మొత్తం పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా డిపెండర్స్గా ఉన్నప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎస్పెషల్లీ మనం ఫ్యామిలీ లీడ్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి సందర్భంలోనే కదండి ఆడవాళ్ళు ఆలోచిస్తారు, మనం కూడా ఏదైనా సంపాదిస్తే బాగుంటుంది, వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడైతే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి కొన్ని ఐడియాస్ నేను చెప్తానండి. యాక్చువల్గా మీరు గూగుల్లో అయినా ఆన్లైన్లో అయినా సబ్ మీరు జాబ్స్ అనేది సెర్చ్ చేశారంటే, అంటే ఇది జాబ్లా కాదు వర్క్ అండి. అంటే ఎక్కువగా మీరు చదువుకున్నా చదువు లేకపోయినా మీ క్వాలిఫికేషన్ బట్టి మనకి కొన్ని గవర్నమెంటే అండి, మనకి గవర్నమెంట్ మనకి కొన్ని పథకాలు ఇస్తుంది. సో అవి మనకి మంచిగా నేర్చుకొని ఒక ఆరు నెలలు, త్రీ మంత్స్ ట్రైనింగ్ ఉంది, సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఉంది, రకరకాలుగా అంటే ఆ వర్క్ని బట్టి ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. ఈజీగా మనం ఇరవై నుంచి ముప్పై వేలు వరకు కూడా ఎర్నింగ్స్ చేసుకోవచ్చు. సో అవి ఏంటనేది చూద్దామండి. ఇప్పుడు గవర్నమెంట్ వెబ్సైట్స్లో మీరు లాగిన్ అయ్యి చూసుకున్నట్లయితే కొన్ని పథకాలండి. ఇప్పుడు మనకి తమిళనాడు గవర్నమెంట్ కానివ్వండి, తెలుగు రెండు రాష్ట్రాల గవర్నమెంట్ కొన్ని పథకాలు ఇంకా ముందు ముందుకి ముందు ముందు రోజుల్లో తీసుకొస్తున్నాయి. వాటిలో మీరేమంటే ఆన్లైన్లో సెర్చ్ చేసుకుంటే నియర్ బై మనకి ఏమున్నాయి అంటే నియర్ బై కానీ లేదా క్యాపిటల్ సిటీస్లో ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి. ఇప్పుడు అమరావతి లేదా హైదరాబాదు, తమిళనాడులో ఉన్న వాళ్ళకి చెన్నై, ఇట్లా మెయిన్ క్యాపిటల్ సిటీస్లోనే ట్రైనింగ్ సెంటర్స్ ఉండడం జరుగుతుంది. మనకి ఉదాహరణగా తీసుకుంటే ఈ మధ్య మీరు డ్వాక్రా గ్రూపుల్లో ఉండే ఉంటారు కదండి ఆడవాళ్ళందరూ కూడా. సో ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఉన్న దాటిన వాళ్ళు డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. కొంచెం కొంచెంగా పొదుపు తీసు పొదుపు చేసుకుంటూ మనం డబ్బుని మనం లోన్ కూడా తీసుకొని చిన్నపాటి ఏమన్నా వ్యాపారాలు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశంగానే డ్వాక్రా అనేది పెట్టడం జరిగింది గవర్నమెంట్. వీటిల్లోనే మనకు మీరున్న ఏరియాలో ఒక ట్రైనింగ్ సెంటర్ అనేది ఉంటుందండి. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ క్రాఫ్ట్ ఐడియాస్, క్రాఫ్ట్ ఐటమ్స్ అంటే ఐటమ్స్ అంటే మీరు క్రాఫ్ట్ ఇంట్లో అలంకరణ వస్తువులు అంటే హోమ్ డెకార్ ఐటమ్స్ ఎలా తయారు చేయాలి అంటే వేస్ట్ మెటీరియల్స్తో లాంటివి ట్రైనింగ్ ఉంటుంది. తర్వాత టైలరింగ్, ఇది అందరికీ తెలిసిందే. తర్వాత బ్యూటీషియన్ కోర్సులు, తర్వాత అగరబత్తీలు ఎట్లా తయారు చేయాలి, వాటికి ఏం మెటీరియల్ కావాలి, ఎట్లా తయారు చేయాలి అనేది అంటే వీటిల్లో మనం ఏదైనా ఎంచుకోవచ్చు. సో ఓల్డ్ ఫ్లవర్స్ అంటే మనం రీయూజ్ అంటే దేవుడికి పెట్టిన పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లో యూజ్ చేసిన ఫ్లవర్స్, బోలెడు బొకేస్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, రోజాలని అవి ఇవిని, వాటిని రీయూజ్ ఐడియాస్ ఎలా చేయాలి. సో సో మెనీ అండి. ఇంకా జూట్ బ్యాగ్స్ ఎగ్జాంపుల్గా జూట్ బ్యాగ్స్, జూట్తో తయారు చేసే వస్తువులు, హ్యాంగింగ్స్, వాల్ హ్యాంగింగ్స్, వాటితో బొమ్మలు, ఇంటికి కావాల్సిన వస్తువులు, బుట్టలు అల్లడం, ఇట్లా రకరకాల క్రాఫ్ట్స్ అన్నీ కూడా ట్రైనింగ్లో భాగంగా నేర్పిస్తారు. వీటిల్లో మనకి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత పెట్స్, మీకు బాగా జంతువులు అంటే ఇష్టము అంటే దానికి కూడా పెట్స్ మెయింటెనెన్స్, పెట్ కేరింగ్ అనమాట, అలాంటివి కూడా ఫాలో అవ్వచ్చు. సో ఏదైనా సరే అండి, కొంచెం ప్లేస్ ఉంటే తిరుపతిలోనే కూడా రీసెంట్గా నేను ఒకటి చూశానండి. పిలిగ్రమ్స్ అంటే మనకి పెట్స్ సాకే వాళ్ళు ఉంటారు, అవి పిల్లులు కావచ్చు, కుక్కలు కావచ్చు, ఇంకేవైనా. వాటిని ఎక్కడైనా మనం ఊర్లకు వెళ్ళాలి, ఒక సమ్మర్లో వెళ్ళాలి, ఒక పది రోజుల టూర్ ఉంది, అట్లాంటప్పుడు మనం మనం సాకుతున్నటువంటి పెట్స్ని అయితే తీసుకెళ్ళలేం కదా. అలాంటి వాటికి మెయింటెనెన్స్ చేస్తూ పెట్ కేర్ అనేసి సెంటర్స్ ఉన్నాయి. So per day five thousand rupees అట్లా ఛార్జ్ చేస్తారు. అంటే ఆ పెట్టుకి ఉన్న అంటే ఆ పెట్టి మెయింటెనెన్స్ని బట్టి ఇంత అని ఛార్జ్ చేస్తారు. సో ప్లేస్ ఉండాలి, దానికంత ప్లేస్ ఉండాలి. పెట్ కేర్ సెంటర్స్ బోలెడు ఉన్నాయి, అట్లా కూడా మనం చేయొచ్చు. ఇదేమంటే ఫుల్ టైం చేసేటటువంటి జాబ్ అనమాట, వర్క్. సో ఇవన్నీ కూడా మనకి క్వాలిఫికేషన్తో పని లేదు, కొంచెం మనకి ఐడియా ఉంటే చాలు. సో దూరభారాలకు వెళ్ళే వాళ్ళు అక్కడ వదిలిపెడతారు, పర్ డే ఇంత అని ఉంటుంది, ఒక టెన్ డేసా, ట్వంటీ డేసా, వన్ మంత్ ఇట్లా మనం వాటికి ఫుడ్, వాటికి మనం షెల్టర్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం, అట్లా ఉంటుంది. ఇట్లా తిరుపతిలో కూడా ఉన్నాయండి అలాంటివి. సో ఇంకా మీరు పెట్స్ని సేల్ చేయడం కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇంటి నుంచే కూడా కొంచెం ప్లేస్ ఉన్నా కూడా కొంచెం మీరు మీ ఇంటినే కొద్దిగా మీకు ప్లేస్ ఉండి కొంచెం అరేంజ్ చేసుకోగలిగితే బర్డ్స్, అనిమల్స్, ఈ ఫిష్ అక్వేరియంస్ అట్లాంటివన్నీ కూడా మనమే సేల్స్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఏం లేదండి, కొద్దిగా ప్లేస్ ఉండి మీ ఇంటి దగ్గర నుంచే, మీ ఇంట్లో నుంచే బోర్డు ఒకటి రాయించి పెట్టుకోవాలి. సో అంటే అవేర్నెస్ అందరికీ తెలియాలి కదా. సో మీరు ఏం బిజినెస్ చేస్తున్నారు అనేది వాట్సాప్ త్రూ మీరు స్టేటస్లోనో మీకు గ్రూప్ ఒక గ్రూప్ ఒక అకౌంట్ ఓపెన్ చేసి మీకున్న కాంటాక్ట్స్ అన్నీ ఒక గ్రూప్గా ఫామ్ చేసి కూడా షేర్ చేస్తూ ఉండొచ్చు. సో కొంచెం కొంచెంగా, లేదు ఇట్లే ట్రైనింగ్ సెంటర్స్లో యోగా కూడా అండి, ఫర్ లేడీస్కి యోగా సెంటర్ అంటే యోగా క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తారు. మనకి క్లాసెస్ చెప్తారు, మనకి యోగా మీద ఐడియా లేకపోయినా, అవేర్నెస్ లేకపోయినా ఒక three months to six months course లాగా యోగా క్లాసెస్ చెప్పి మనకి నేర్పించి తర్వాత సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఆ సర్టిఫికేట్తో మనం ఇంటి నుంచే కూడా ఇంకొంతమందికి యోగా క్లాసెస్ చెప్పడం, లేదా కొన్ని జిమ్ సెంటర్స్లో ఓన్లీ లేడీస్కి జిమ్స్ ఉంటాయి కదా, అక్కడే వెళ్ళి మనం అవర్ బేసిస్న క్లాసెస్ తీసుకోవడం, అంటే జిమ్ క్లాసెస్. సో ఇవంతా కూడా హెల్త్కి సంబంధించింది కాబట్టి అందులోనూ ఇవాళ రేపు అందరూ కూడా ఆరోగ్యాన్ని కాపాడడం కోసం చాలామంది పరుగులు పెడుతున్నారు. ఎందుకంటే ఈ బిజీ హరీ బరీ లైఫ్లో ఆరోగ్యం మీద చాలామంది శ్రద్ధ పెట్టట్లేదు. సో అవేర్నెస్ కూడా పెరుగుతుంది కాబట్టి ఇది కూడా మంచిదే. మనము క్లాసెస్ తీసుకోవడం పాటు మనం చేసి చూపెడతాం. యోగా అనేది మనం ఆసనాలు అవి చేసి చూపిస్తాం కాబట్టి ఒకటి మనము హెల్తీగా ఉంటాం, ఇతరులకు నేర్పించడం ద్వారా కూడా డబ్బు అనేది సంపాదించవచ్చు. ఇది కూడా ten to thirty thousand salary ఉంటుంది. లేదా ఇంట్లో అయినా చేసుకోవచ్చు. ఒక morning two hours, evening two hours batch వైజ్గా పెట్టుకొని కూడా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత గాడ్ ఫొటోస్ ఫ్రేమ్స్ చేయడం అది కూడా ఉందండి, తిరుపతిలో ఉంది. బయట కూడా అంటే ఆన్లైన్లో నేర్పిస్తున్నారు. ఏదైతే గవర్నమెంట్ వెబ్సైట్స్ అని చెప్పాను కదా, ఆన్లైన్లో మీరు సెర్చ్ చేసి చూడండి. సో ఎవరినో నమ్మడం కంటే కూడా గవర్నమెంట్ స్కీమ్స్, తర్వాత డ్వాక్రాలో మీకు అడిగి చూడండి, మీకు ఆర్పి రాస్తూ ఉంటారు కదా అకౌంట్స్ అవి, వాళ్ళని అడిగారంటే మీరు ఏదన్నా తయారు చేస్తున్న వస్తువులను కూడా వెబ్సైట్, గవర్నమెంట్ వెబ్సైట్లో మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎట్లా మనం మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో మన ప్రోడక్ట్స్ పెట్టి సేల్ చేసుకుంటామో అదేలాగా గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని వెబ్సైట్ రాబోతున్నాయండి, ఇవి మాత్రం త్వరలో. సో ఇక్కడ వచ్చి ఈ గాడ్ ఫోర్ట్ ఫ్రేమ్స్కి లైట్స్ పెట్టడం, బొమ్మలకి స్టోన్స్, రకరకాల స్టోన్స్ అంటించడం, ఇది కూడా work from home అండి, తిరుపతిలో ఉంది. work from home చేయొచ్చు, లేదా పర్ పీస్ ఇంత అని చెప్పి ఇస్తారు. మీరు అక్కడికే వెళ్ళి పని చేస్తే శాలరీ బేస్ ఇస్తారు, లేదా ఇంటికే వచ్చి చేస్తామంటే కొన్ని పీసులు ఇస్తారు, పర్ పీస్ ఇంత అని చెప్పి ఇచ్చేస్తారు. అట్లా మన ఇంటి నుంచే మనం అన్ని పనులు చక్కగా చేసేసుకుని ఆడవాళ్ళు నైట్లో కూడా కూర్చొని పది పదకొండు దాకా చేసుకోవచ్చు. తర్వాత thread jewellery making, terracotta jewellery making, beads making, వీటికి కూడా ట్రైనింగ్ ఇస్తారండి, కోర్స్ ఇస్తారు. వాటికి ఏమేమి మెటీరియల్ పడుతుంది, ఎట్లా తయారు చేయాలనేది ట్రైనింగ్ ఇస్తారు. సో దీన్ని మీరు ఓన్గా అయినా చేసుకోవచ్చు. తర్వాత బిజినెస్ వర్క్ నేర్చుకున్న తర్వాత యూట్యూబ్లో చాలామంది అమ్మాయిలు ఆల్రెడీ చేస్తున్నారండి. ఈ కోర్స్ నేర్చుకుని ఇంటి దగ్గర నుంచి ఇట్లా ఐటమ్స్ అన్నీ మేక్ చేసుకుని thread jewellery, terracotta, beads jewellery అంతా ఆన్లైన్లో వాళ్ళకంటూ ఒక ఛానల్ పెట్టుకొని కూడా సేల్స్ చేస్తున్నారు. చాలామంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు కూడా. సో మీరు అట్లా సేల్ చేసినా పర్వాలా బిజినెస్, లేదా హోల్సేల్గా మీరు ఏదైనా ఫ్యాన్సీ స్టోర్లకి ఇట్లా జ్యువెలరీ అమ్మే షాప్స్కి మీ మీ ప్రోడక్ట్ అనేది సేల్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో పెట్టుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు అండి. కాకపోతే కేక్స్ కొంచెం కుకింగ్ ఇష్టపడే వాళ్ళకి కేక్స్, బేకరీ, చాక్లెట్స్, అంటే ఈ కేక్స్ మేక్ చేయడం, చాక్లెట్స్ మేక్ చేయడం ఇట్లాంటివి ఉంటుంది. ఇవన్నీ కూడా ట్రైనింగ్ ఇస్తారు, సర్టిఫికేట్ కూడా ఇస్తారండి. మీకు ఓన్గా అయినా చేసుకోవచ్చు, లేదా మీరు అక్కడ జాబ్ అయినా చేయొచ్చు. అట్లా ఆప్షన్స్ ఉంటుందన్నమాట. వాళ్ళే కూడా ప్లేస్మెంట్ ఇస్తారు. తర్వాత క్యాటరింగ్, మీరు ఒక ఐదారు మంది లేడీసే అనుకోండి, ఉదాహరణకి డ్వాక్రా గ్రూప్లో మహిళలే ఏదైనా ఒక చేయాలి అంటే అందరూ కూడా గ్రూప్గా గ్రూప్గా ఫామ్ అయ్యి మాట్లాడుకొని చక్కగా ఈ క్యాటరింగ్ అంటే కిట్టి పార్టీస్కి, చిన్న చిన్న పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి, ఏదైనా మ్యారేజ్ యానివర్సరీస్కి, ఏదో చిన్నపిల్లల ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఓనీ ఫంక్షన్, ఇట్టకి లిమిటెడ్గా చేసుకోగలిగితే ఒక ఐదారు మంది ఏడు మంది మీరు గ్రూప్ ఫామ్ అయ్యి అందరూ కూడా కొంచెం కొంచెంగా, అంటే ఇదంతా కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లాగా మనం మెయింటైన్ చేయొచ్చు. కొంచెం కొంచెం ఒక ఐదేసి వేలు మనం పెట్టుబడి, లేదా మూడు వేలు వేసుకున్నా కూడా పది మంది అంటే ముప్పై వేలు అవుతుంది. చక్కగా క్యాటరింగ్ అనేది కూడా చేసుకోవచ్చు. చక్కగా ఎవరెవరు ఏమేమి వంటలు వండుతారో మీరే స్వయంగా చేసి కొంచెం క్వాలిటీ ఫుడ్ తయారు చేసి సేల్ చేయొచ్చు. సో చిన్నపాటి క్యాటరింగ్ సెంటర్ మెయింటైన్ చేసుకోవచ్చు. విజిటింగ్ కార్డ్స్ కొట్టుకొని అక్కడక్కడ మన ఫంక్షన్స్ జరుగుతున్న చోట అట్లా మనం డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాం అనుకోండి, ఒకటి రెండు సార్లు మీరు మంచిగా quality food, tasty food provide చేశారనుకోండి, డెఫినెట్లీ చిన్న చిన్న పార్టీస్ ఎప్పుడూ ఎక్కడో ఒక దగ్గర నిత్యం జరుగుతూనే ఉంటాయి. సో అలాంటి వాటికి మనం ఈజీగా ఆర్డర్స్ తీసుకొని ఎర్నింగ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఏదైనా కూడా అండి మంచి డబ్బే, చేతిలో పని ఉందంటే స్కిల్స్కి ఇప్పుడున్నటువంటి వాల్యూ అంత మంచిదన్నమాట. సో ఏదో ఒక స్కిల్, చదువు ఉన్నా లేకపోయినా ఏదో ఒక స్కిల్ అనేది మీరు మీరు డెవలప్ చేసుకోండి. మంచిగా జెన్యున్గా ఉన్నటువంటి ఇలాంటి ఐడియాస్ ఫాలో చేస్తూ ఇంటి దగ్గర నుంచే ఎర్నింగ్ చేసుకోండి. కాస్త టైం పెట్టండి, ఒక మూడు నెలలు ఆరు నెలలు మీది కాదనుకుని టైం స్పెండ్ చేసి కష్టపడి ఏదో ఒక మంచి కోర్స్ నేర్చుకుని సర్టిఫికేట్తో మీరు స్టార్ట్ చేయండి. బిందాస్గా ఆడవాళ్ళందరూ కూడా ఇంటి నుంచే డబ్బు సంపాదించవచ్చు. సో ఇదండి వాళ్ళకి చిన్న వీడియో, చాలా రోజులకు అడుగుతున్నారు, సో అందుకని ఈరోజు వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఫార్వర్డ్ చేయండి, వాట్సాప్ త్రూ షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.